D Ramanaidu ఈ పేరు తెలియని సినీ ప్రియులు ఉండరు. Tollywood super star Victory Venkatesh, Tollywood super producer D Suresh Babu వీరిద్దరూ ఆయన తనయులు అనే విషయం అందరికీ తెలిసిందే. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ని స్థాపించి ఎన్నో చిత్రాలు నిర్మించారు రామానాయుడు గారు. ఈ వీడియోలో నలుగురు అగ్ర హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లతో రామానాయుడు నిర్మించిన చిత్రాలు ఏంటో చూద్దాం పదండి. ముందుగా చిరంజీవి రామానాయుడు కాంబో మూవీస్ చూసుకుంటే సంఘర్షణ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన సంఘర్షణ సినిమాలో చిరంజీవి సరసన విజయశాంతి హీరోయిన్గా నటించారు. ఈ మూవీకి కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్పై రామానాయుడు నిర్మించిన చిత్రం ఇది. నెక్స్ట్ నటసింహం బాలకృష్ణ రామానాయుడు కాంబోలో వచ్చిన చిత్రాలు కథానాయకుడు రాము. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి బాలయ్య సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో వచ్చిన మూవీ కథానాయకుడు. ఈ మూవీలో బాలయ్య సరసన మొదటిసారి విజయశాంతి హీరోయిన్గా నటించారు. ఈ మూవీ సూపర్ హిట్ అయింది. కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. సీనియర్ ఎన్టీఆర్ గారి మూవీ టైటిల్ కథానాయకుడిని మళ్ళీ రిపీట్ చేశారు బాలయ్య. నెక్స్ట్ మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బాలయ్య రామనాయుడు కాంబోలో వచ్చిన మూవీ రాము. ఈ మూవీలో బాలయ్య సరసన రజనీ హీరోయిన్గా నటించారు. వై నాగేశ్వరరావు డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. సీనియర్ ఎన్టీఆర్ మూవీ టైటిల్ రాముని మళ్ళీ రిపీట్ చేశారు బాలయ్య. నెక్స్ట్ కింగ్ నాగార్జున రామనాయుడు కాంబోలో వచ్చిన మూవీ చినబాబు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నాగార్జున అమల జంటగా వచ్చిన చిత్రం చినబాబు. మోహన్ గాంధీ దర్శకత్వం వహించిన ఈ మూవీలో మోహన్ బాబు కూడా నటించారు. నెక్స్ట్ విక్టరీ వెంకటేష్ రామానాయుడు కాంబోలో వచ్చిన మూవీస్ కలియుగ పాండవులు, బ్రహ్మపుత్రుడు, ప్రేమ, Bobbili Raja, Coolie number one, super police, Ganesh, Dharmachakram, Preminchukundamra Kalisindamra, Jayam Manadera, Malleswari, Tulasi, Masala, Drushyam, Gopala Gopala. వీరి సొంత బ్యానర్లో వచ్చిన దాదాపు అన్ని చిత్రాలు సక్సెస్లే. వెంకీ డెబ్యూ మూవీ కలియుగ పాండవులు చిత్రం సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన ఈ సినిమాకి రాఘవేంద్రరావు దర్శకత్వం వహించారు. మళ్ళీ సురేష్ ప్రొడక్షన్స్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విక్టరీ వెంకటేష్ హీరోగా దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన సినిమా బ్రహ్మపుత్రుడు. ఈ మూవీ వంద రోజులు ఆడింది. సురేష్ ప్రొడక్షన్స్లో వచ్చిన బొబ్బిలి రాజా, ప్రేమించుకుందాంరా కలిసిందాంరా, జయం మనదేరా లాంటి సినిమాలు ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్లు అయ్యాయి. రెండు వేల పద్నాలుగు వరకు రామనాయుడు గారు సినిమాలు నిర్మాణం చేపట్టారు. ఆయన తనయుడు సురేష్ బాబు అన్ని దగ్గరుండి చూసుకునేవారు. రెండు వేల పదహైదు ఫిబ్రవరి పద్దెనిమిదిన ఆయన క్యాన్సర్తో చనిపోయారు. ఆ తర్వాత సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ని సురేష్ బాబు గారు కొనసాగిస్తున్నారు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.